JANABHERI NEWSకి స్వాగతం. దళిత భేరితో దద్దరిల్లిన కాణిపాకం, వేలాదిగా తరలివచ్చిన దళితులు. దళితులను దగా చేసింది వైసీపీ ప్రభుత్వం కాదా? దళితులపై కపట ప్రేమ నటించి మోసగించేది జగన్. జగన్ నిర్లక్ష్యం కారణంగా దళిత కుటుంబాలు నాశనం అయ్యాయి. పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్.
అంత చిన్న కుటుంబంలో పుట్టినటువంటి నేను చాలా సందర్భాల్లో నాకు ఆలోచన, చదువుకునేటప్పుడు కానీ, స్కాలర్గా ఉన్నప్పుడు కానీ, జర్నలిస్ట్గా ఉన్నప్పుడు కానీ, ఈ 15 సంవత్సరాల్లో నేను పుట్టి పెరిగిన నియోజకవర్గంలో ఏం జరుగుతుందని చూస్తే 15 సంవత్సరాల పాటు ఎవడో మోచేతి కింద నీళ్లు తాగడం కోసం మన వాళ్ళలో ఒకరిని ఎంపిక చేసుకుని మనల్ని బలిపశువులు చేశారు. మా నేను అడుగు, మీ అందరూ టీవీ చూస్తారు, మీ అందరూ పేపర్లు చూస్తారు. నేను ఒక్క మాట అడుగుతున్నా, 15 సంవత్సరాలలో పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఎంపికైనటువంటి ఏ ఎమ్మెల్యే అయినా నా నియోజకవర్గం పూతలపట్టు, నా పేరు ఫలానా అని అసెంబ్లీలో చెప్పినట్టయినా మీరు విన్నారా? ప్రమాణ స్వీకారం రోజు తప్ప. ఒక్కొక్క ఎమ్మెల్యే మీద సంవత్సరానికి 5-6 కోట్ల రూపాయలు, నెలకు 5-6 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు ప్రభుత్వం. అంటే సరాసరిగా మన ఎమ్మెల్యేల మీద మన డబ్బులు, మన రక్తం. ఈ పిచ్చి తుగ్గుల ప్రభుత్వం అయితే చెత్త, మన చెత్త మనం ఊడ్చుకుంటే పన్నేసినటువంటి తుగ్గుల ప్రభుత్వం మన రక్తాన్ని పీల్చి మన వాళ్ళ ఏసీ కార్లకు డీజిల్ పోసి, మన వాళ్ళ ఏసీలో పడుకునేదానికి పార్పులు పరిచి, ఏసీ హాల్లో అసెంబ్లీలో కూర్చునేదానికి మెత్తని సీట్లు వేసి, ఫ్లైట్లో తిరిగితే ఛార్జీలు ఇచ్చి, సుమారుగా ఈ 15 సంవత్సరాల్లో ప్రజాధనం 50 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టుంటారు. ఈ ముగ్గురు 50 కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రతిపాదనలైన నా నియోజకవర్గంలోంచి పెడుతున్నామని పెట్టినట్టు మీరు ఎక్కడైనా చూసారా, విన్నారా? మన వాళ్ళందరూ డప్పు కొట్టే అలవాటు ఉంది. నాకు కూడా తెలుసు డప్పు కొట్టడం. మా నాయన కూడా ఇప్పుడే వచ్చాడు, ఆయన కూడా తెలుసు.
మరి అసెంబ్లీలో కనపడక, ఊర్లలో కనపడక, జనంలో కనపడక, ఆఖరికి వాళ్ళ కొంపల్లో కూడా కనపడకుండా ఎక్కడెక్కడో తిరిగే వాళ్ళు మళ్ళీ మనకు ఎమ్మెల్యేలు, ఎంపీలు కావాలా? ఎవరి ప్రయోజనాల కోసం ఎవరిని తాకట్టు పెడుతున్నారు వీళ్ళు? ఎవరి ప్రయోజనాల కోసం ఎవరిని తాకట్టు పెడుతున్నారు అంటే మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి ఎవరికో ఊడిగం చేయడం కోసం వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యి, వీళ్ళు ఏసీ కారులో తిరిగి, వీళ్ళు ఫ్లైట్లో తిరిగి మనం బలైపోవాలా? ఆలోచించాలా? ఎమ్మెల్యే అనేవాడు కనీసం ఒక గ్రామాన్ని గురించో, ఒక మండలంలో సమస్య గురించో మాట్లాడి ఇంత బడ్జెట్ కావాలని అసెంబ్లీలో అడిగి జిల్లా కలెక్టర్ నిలదీసి ప్రపోజల్స్ పెట్టించి తెచ్చుకోవాలా? మొన్న వర్షాలకి తవణంపల్లి మండలంలో 3 చోట్ల కలవర్ట్లు తెగిపోయాయి. ఐరాల మండలంలో 5 చోట్ల కలవర్ట్లు తెగిపోయాయి. పూతలపట్టు మండలంలో 2 చోట్ల తెగిపోయాయి. ఎస్సీ గ్రామాలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాలు అవి. మళ్ళీ వర్షాకాలం వస్తే ఆ తెగిపోయిన ఊర్లోంచి ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోలేము, రాలేము. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవడైనా జ్ఞానం ఉన్నవాడు, బుద్ధున్నవాడు ఆలోచించి ఈ ప్రాజెక్టులు చేయాలని ప్రభుత్వానికి పెట్టాలా వద్దా? బాగా ప్రేమిస్తున్నట్టే, బాగా ఆదరిస్తున్నట్టే ధృతరాష్ట్రుడు భీముణ్ణి కౌగిలిలోకి తీసుకొని పిండి చేయాలనుకున్నట్టు మనల్ని మోసం చేస్తున్నారు. ఎస్సీలలో 50 సంవత్సరాలు దాటగానే పెన్షన్కి అర్హత కల్పిస్తున్నారు. 4,000 రూపాయలు పెన్షన్ రాబోతోంది ప్రతి కుటుంబంలో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి. వీటన్నిటి ద్వారా మీరు ఒక విషయం చెప్పండి, ఈ 5 ఏళ్లలో ఇక్కడున్న ఎవరి కుటుంబంలోనైనా ఒక్కడికైనా ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందా? ఈ 5 ఏళ్లలో ఏ కుటుంబంలో ఎవరికైనా ఎస్సీ కార్పొరేషన్ లోన్ వచ్చిందా? ఈ 5 ఏళ్లలో ఏ ఊర్లోనైనా ఎస్సీ సప్లాన్తో రోడ్డు వేశారా? ఈ 5 ఏళ్లలో కొండల్లో గుట్టల్లో కాకుండా చదునుగా ఉండే చోట ఎక్కడైనా ఇంటి స్థలం ఇచ్చారా? ఈ 5 ఏళ్లలో ఏ ఎస్సీ కుటుంబం అయినా సరే ఆర్థికంగా ఎదిగిందా? మరి ఎవరిని ఎవరిని ఉద్ధరించడానికి ఈ ప్రభుత్వం ఉంది? ఎస్సీలను అణగదొక్కడానికి ఈ ప్రభుత్వం ఉంది. ఎస్సీలలో చైతన్యం వచ్చింది కాబట్టి వీళ్ళను మళ్ళీ బానిసలుగా చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి తెలుగుదేశం పాలనని మళ్ళీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.